మామూలు కుర్రోడు కాదు, చంటి కుర్రోడు అది ఇది అంటున్నాడు. హాయ్ అండి, మీ పేరు చంటియా?
నా పేరు చంటి కుర్రోడు. ఆయన కాదు, ఆయ్ బాబా బాబు అని.
మీరేంటి మొన్న మీ వీడియో కూడా బాబా?
బాబు ఎప్పటికి బాబునే.
ఎవరు బాబు, ఎక్కడ బాబు?
అందరికీ బాబునే. చంటి చంటి కుర్రోడిని.
మహేష్ బాబా.
ఒరే బాబు, ఇలా రారా, ఇలా రారా, ఇలా రారా అన్నారు.
మహేష్ బాబా, సంపూర్ణేష్ బాబా?
ఆయన పెద్ద మహేష్ బాబు, నీ చిన్న మహేష్ బాబు. నేను సినిమాలో హీరో వాళ్ళ.
హీరో.
ఆ హీరో.
నేను హీరోయిన్, ఓకేనా?
పర్లేదు.
వాళ్ళిద్దరిని పెట్టి
పర్లేదు. ఏం చెప్పాలో మీ మాట కాదన్ను.
డాన్స్ చేస్తారు.
వచ్చు. నీకు చాలా చాలా అంతా నాకు బేబీ సబ్బు ఆడతాను.
యాంకర్కి ప్రపోజ్ చేస్తావా?
బేబీ సబ్బు.
10 రూపాయలు సబ్బులు ఆడను, 300 200 ఆడతాను.
కాదు, యాంకర్ కూడా అదే వాడుతుంది.
ఆనంద్ తెలుసా విషయం?
నేను మంచోళ్ళు, మేము మనసు మంచి మనసున్న మనుషులు.
ఏ బ్రాండ్?
నేను బేబీ సబ్బుని టెట్టి పెట్టే.
తాగేదయ్యా.
నేను మందు తాగను, పాలు తాగుతాను. మందు నీసు మాసాలు తినను, ఓల్డ్ పాలు తాగుతాను.
మొన్న ఒక వీడియో వైరల్ అయింది, మోనాలిసా కన్నా నాకేం తక్కువ.
కాశీలోని ఆవిడ తాళ్ళు అమ్ముకుని కాశీలో.
మరి మీరేం అమ్ముతున్నారు?
నేను అమ్ముతలేదు, నేను పాలు తాగుతున్నాను, బొమ్మ పాలు తాగుతున్నాను. అది నాకు చాలా చాలా ఇష్టం.
ఓకే, ఇష్టం కాదు. ఇప్పుడు మీరు ఎందుకు వైరల్ అవ్వాలి? మోనాలిసా మీకు ఏంటి పొంతన?
అంటే మోనాలిసా అంటే కాశీలో ఆవిడ కళ్ళు చూసి నాకు చాలా నాకు మనసు తరిగిపోయింది. అనుకున్నాను నేను.
హీరోలా?
ఆవిడ కళ్ళు నేరేడు కళ్ళు, ఆవిడ పెదాలు లిప్టిక్లు ఎనపోతలు కరిగిపోతాయి.
మీ కళ్ళు ఒకసారి కెమెరా చూపించండి.
ఇగో చూసారు కదా? ఏమన్నా
తెలుగు రాదు, హిందీ వచ్చు.
హిందీ నాకు వచ్చు. అచ్చకరక మోనాలిసా అని చెప్తాను. అచ్చకరక నేను చంటి
హిందీలో మోనాలిసా ప్రపోజ్
హిందీలో మోనాలిసాతో సినిమా. ఇప్పుడు హిందీలో ఒక డైలాగ్ చెప్పాలి. మోనాలిసా నువ్వు అంటే నాకు ఇష్టం, నీకోసం ఏదైనా చేస్తా. ఇది హిందీలో చెప్పాలి, చెప్పండి.
इसके मोनालिका अच्छे करके मोनालिसा आप लाइक ही
తండ్రి క్యారెక్టర్ కాదు, హీరో క్యారెక్టర్.
హీరో క్యారెక్టర్ నువ్వంటే ఎంతో అభిమానం బోలు.
హిందీలో చెప్పాలి.
इसको बोलते ना अभिमान बोलते मोनालिसा लाइक అభిమానం बोलते ना కాకా కాకా करते बोलते ना అన్ని వచ్చిన భాషలు కానీ కొన్ని కొన్ని రావు, నేర్చుకుంటాను.
కానీ ఇది హిందీ అని మాకు తెలియాలి, టైం పట్టింది.
అంటే నాకు ఎప్పుడు మామూలు సబ్బులు అన్ను ఎక్కువ 10 రూపాయల సబ్బులు అన్ను.
చెప్పనా, అందరు వాడేది ఒంటి సబ్బు, అంట్లు సబ్బు.
ఒంటి సబ్బు అంటే అందరూ 10 రూపాయల సబ్బులు వాడతారు, నేను వేరు.
మీరు చెయ్యికి కాటికి ఎవరు పెట్టారు? చేయి చూపించండి.
కాటు కాదు, లేకపోతే దిష్టి కాదు, ఇది పెన్ను తెచ్చి పెన్ లేదు, దిష్టి కాడ తాగకుండా అరిచే పెడతారు. అసలు చంటి చంటికి చంటి చంటి నేను నిజంగా చాలా చాలా ఒరే అని పిలవాలా, ఏముండి అనకూడదు, ఒరే గాడిద అని పిలవాలా, నాకు ఇష్టం. ఇగో నమ్మవా?
ఏ బాంబు తెచ్చినట్టున్నాడు అయ్యా.
పారిపోండి పారిపోండి. ఇది ఉంది కదా, ఒకసారి
నేను చదువుతా ఉన్నాను ఒకసారి. జై శ్రీరామ్. నా పేరు మహేష్, నేను చంటి కుర్రోణ్ణి. అందరూ నన్ను ఒరే గాడిద అని పిలవాలి. నన్ను అన్న అనని
అన్న అని అన్న
అన్న అని అంకుల్ అని పిలవరాదు, బాబు అని పిలవాలి.
పిలవరాదు,
అమ్మ నాన్న లేని అనాథ, అందరూ నన్ను
అనాథను, నన్ను క్షమించండి.
నన్ను క్షమించండి.
క్షమించండి. ఎందుకు క్షమించాలి?
అలా రాసి రాపించాను. అంటే లైఫ్ అంతా చంటి చంటి కూరలకెలా ఉండాలని.
సరే, లైఫ్ అంటే ఏంటి? లైఫ్ అంటే ఏంటి?
లైఫ్ అంతా నిన్ను 365 రోజులు ఇచ్చు చంటి కూర లెక్కలు ఉన్న దేవుడు మొక్కున్నాను నేను. సినిమాలో హీరో అయిపోయిన అనుకో, సినిమాలో హీరో అయిపోయిన నా పేరేమైపోయినా చంటి కూరడే. సినిమాలో గాడిది, ఆ హీరో అంటారు కదా మా ఫ్రెండ్స్, ఒరే గాడిది ఇలా రారా ఇలా రారా అని పిలవాలి.
ఆర్జీవికి ఇయ్యాలి.
ఎప్పుడు ఒకవేళ హీరో అయిపోయినా సరే నన్ను యారా యారా గాడిదని పిలువు. అంతేగాని ఏమని మాత్రం ఏమన్నా అనుకో, ఇప్పుడు బాగానే ఉంటాను. గుళ్ళోకి వెళ్ళి నైట్ పడుకున్నప్పుడు ఒకటి
మిమ్మల్ని ఎప్పుడైనా ఒక అమ్మాయి లవ్ చేసి నువ్వు అంటే ఇష్టం చంటి కుర్రోడు అందా?
నేను చెప్పనా, అందరూ మా ఊర్లో డ్యాన్స్ స్కూల్ ఉండేది. ఒక అమ్మాయి పేరు సౌజన్య. ప్రేమించి నన్ను ఇలాగే ఎన్నిపోటు పొడిచింది.
లేదు.
అంటే ఎన్నిపోటు పొడిచింది, నన్ను ప్రేమించింది.
ఓకే.
మొత్తం నలుగురు అమ్మాయిలు. ఒక అమ్మాయి పేరు సాధన, సాధన గౌస, మళ్ళీ ఏమో శిరీష. మొత్తం నువ్వు శిరీష శిరీష నన్ను ఎంత పని చేసావే శిరీష శిరీష శిరీష, నన్ను లవ్లే దింపేసావే శిరీష.
వామ్మో
ఆ శిరీష నన్ను మోసం చేసింది.
కాదు, లవ్ మీరు చేసారా వాళ్ళు చేశారా?
అనే స్టెప్ కొట్టు బాయ్.
బాగా చేశారు.
మిమ్మల్ని చూసి లవ్ చేశారు.
ఇంకో ఒక మాట చెప్పనా, అమ్మాయిలు నమ్మకూడదు. అమ్మాయిలు నమ్మితే ఎలా ఉండదు.
చంటి కుర్రోడు అమ్మాయిలు నమ్మడు తెలుసా?
అమ్మాయిలు నమ్మితే అమ్మాయిలు నాకే ఎన్నిపోటు పొడిచారు.
ఆంటీలు నమ్ముతాడు,
అమ్మాయి
ఇప్పుడు అమ్మాయి కోసం ఇప్పుడు నువ్వు లైఫ్ అంతా మొత్తం పోయింది.
లైఫ్
అందరూ అమ్మాయిలు వాడుకొని పిచ్చోని చేసి వదిలేశారు.
అమ్మాయి బెస్టా ఆంటీ బెస్టా?
అందుకే అమ్మాయిలు ప్రేమించను, అసలు అమ్మాయిని ప్రేమించను.
ఒక్కసారి ఇటు, ఒకసారి కెమెరా ఇటు.
నాకు వాడుకున్నారు 10 మంది, ఎంతమంది వేల వేల అమ్మాయిలు వాడుకున్నారు.
కాదు కాదు, అమ్మాయి మిమ్మల్ని వాడుకున్నారా? ఎట్లా?
అందుకే అమ్మాయిలు ఇక్కడ కూడా ముద్దులు పెట్టారు, నన్ను ప్రేమించారు. అనిత అనిత ఎంత ఇది ఆ పాట.
సునీత
సరే, మీరు జీవితంలో పెళ్లి చేసుకోరా?
శ్రీ విద్య డైలాగ్ చెప్పండి.
ఇట్లా అంటారా?
లైఫ్ అంటే పెళ్ళి అనేది చేసుకోను. ఒకవేళ సినిమాలో హీరో అయితే బెంచ్ కారు సంపాదించి అంతవరకు లేదు.
భాష గట్రాలు అయితే చాలా
చంటి చంటికూర
కాదు, ఇప్పుడు ఒక అమ్మాయి వచ్చి చంటి కుర్రాడు నువ్వు అంటే నాకు ఇష్టం, నీకోసం చచ్చిపోతాను చేసుకుంటారా?
అస్సలే తగ్గేదేలే.
నమ్మించి మోసం చేస్తే ఎలా మరి? నమ్మించి మోసం చేస్తే ఎలాగా? ఒకవేళ ఈ పెళ్లి చేసుకోనంటలేదు, నేను హీరో అయ్యి బెంచ్ కారు తిరిగి ఆమెను పోషిస్తాను, అంతవరకు నేను చేసుకోను.
కాదు,
హీరో అయితే చేసుకుంటాను పక్క.
హీరో అయితే చేసుకుంటారు. సరే, హీరో అన్నారు కదా, ఒక డైలాగ్ చెప్పాలి, ఓకేనా?
ఏ డైలాగు?
ఇప్పుడు నుంచి ఒక లెక్క, 20 ఏళ్ళ నుంచి ఒక లెక్క, కొడుకు వస్తున్నాడు, వాడు కొడుకు వస్తున్నాడు అని చెప్పు.
సరే, ఉప్పు నుంచో లెక్క ఆడు
చెప్పండి.
ఇటు తిరుగు, ఇటు తిరుగు.
లెక్క, ఉప్పు నుంచో లెక్క ఆడి కొడుకు వచ్చాడు, ఆడి కొడుకు వచ్చి చెప్పు.
ఇది లెక్క.
తప్పు, ఇంకోటి తప్పు చేసావు దేవసేన, ఆడదాని మీద చేసి నరకాల్సిన వాడు వేడు కాదు, వాడు తల.
ఇగో ఇట్లా శ్రీ.
కానీ తప్పు చేసేది ఎవరు?
చాలా ఉన్నారు లైన్.
తప్పు చేసేదే ఆయన కదా.
నెక్స్ట్ రావాలి, త్వరగా రావాలి, త్వరగా
చెప్పండి. బాహుబలి సీన్ చేస్తున్నాడు.
వచ్చాక నెక్స్ట్ నువ్వే.
ఏం జరిగింది దేవసేన?
గుడికి వెళ్తుంటే లోపల పంపించి నెపంతో నా మీద చేయి వేశాడు, వేలు నరికేసా.
దేవసేన తప్పు చేసావు, నరకాల్సింది ఏది కాదు, తల.
కాదు బాహుబలిలో
నువ్వు రమ్యకృష్ణ మాట్లాడా.
ఫోన్లో
ఏంటి దేవసేన కుర్చీ అనుకుంటున్నావా?
అరే కార్తీ,
తల తెగింది, దోచి బయటకు వచ్చాడు. తల తెగింది,
దోష బయటకు వచ్చాడు.
దోచు.
దోసి బయటకు వచ్చాడు.
అంటే మీరు బాహుబలియా?
బాబాయ్
బాహు ఏది పడితే చేయడానికి ఇది మిల్లు కాదురా, సామ్రాజ్యం.
సామ్రాజ్యం అయితే అమ్మా నా దేవసేన కావాలంటే అది కుర్చీ నాదే.
నేను గాడిదని. మన గాని కుదిరే
కుర్చీ ఇది.
ఏదైనా దేవసేన ప్రేమ అమ్మా, కట్టుబాటులతో బయటకు వెళ్ళాలి, కట్టుబాటులతో బయటకు వెళ్ళాలి.
ఏ ప్రభాస్ సినిమా అది.
వెళ్ళిపో బయటికి వెళ్ళరా, గోడలో వెళ్ళిపో.
వెళ్తాం ఇద్దరు, వెళ్తాం.
పార్క్ దగ్గర నుంచి వెళ్ళిపో.
దండాలై అందరూ
కాదు కాదు, పరమలు గుండెలు కాదు, కొండలు.
పరమల గుండెల్లో, పరమల కొండల్లో మా కోసం వచ్చా. దేవుడు మనతో వస్తున్నాడు రా.
నేను చూడడానికి దేవతల్లో ఉన్నానా?
ఆ దేవసేన కాదు, సూపర్, అన్ని బాగా చాలా బాగున్నాయి.
సోప్ సూపరా?
అన్ని బాగున్నాయి, అన్ని బాగున్నాయి.
కాజుల్లో ఉన్నారు మీరు, కాజుల్లాగా.
కాజులు కాదయ్యా, నువ్వు కాజులు పగల కొడతాను నన్ను.
అంటే నల్లగా కాజల్, కాజల్ నల్లగా ఉంటాయి కదా. పుష్ప 2, పుష్ప 2.
Shut up.
ఇది కళ్ళకు పెట్టుకునే కాజల్.
పుష్ప అంటే ఏ సినిమాలో మేకప్ పెట్టి హీరోయిన్ కూడా ఒక పని చేస్తారు. ఒక అద్భుతం, ఆ కళ యాక్టింగ్ మీలో ఉంది.
చంటి గుర్రేడా, చంటి గుర్రేడా, చంటి గుర్రేడా,
శ్రీ అల్లు అర్జున్ డైలాగ్.
నన్ను మాత్రం కూడా ఫేమస్ చేయాలి.
బీరేస్తావా?
చంటి చండుకోరండి.
కాదు, పుష్ప 2 చూసారా?
నిన్నేస్తారా ఫస్ట్.
పుష్ప 2 చూశాను,
ఫీలింగ్ సాంగ్స్ తెలుసా? ఫీలింగ్స్
ఇద్దరు కలిసి చేస్తారు.
ఫీలింగ్ అంటే చాలా బాగుంది. కానీ
ఒకసారి ఒక స్టెప్ చేయొచ్చుగా మాకు. చంటి గుర్రుడు మన కోసం ఫీలింగ్స్ సాంగ్ చేస్తున్నాడు.
అందరూ నన్ను ఈ సినిమాలో కాకు చాలా మంది తొక్కేస్తున్నారు.
అక్క బీరేస్తాడేమాడు.
సంచి పెట్ట
నేను బీరుకోనా? ఇప్పుడు వస్తున్నాయి ఫీలింగ్.
అక్క నాకు బీర్ పైసలు ఇవ్వవా?
వస్తున్న ఫీలింగ్ వచ్చి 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 వస్తున్న ఫీలింగ్
అదేంట్రా?
ఫీలింగ్ వచ్చిన ఫీలింగ్ వచ్చిన ఫీలింగ్ వచ్చి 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 వచ్చిన ఫీలింగ్.
మరి ఇప్పుడు కిస్కి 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 కిస్కి
కిస్ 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 అని పెట్టు. కిస్ కిస్ కిస్.
దెబ్బలు పడతాయి.
Kiss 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 kiss.
అంతే.
పట్టుకోకు.
చిన్నారి పోనారు పాడికి.
కాదు, చిన్నారి పొన్నారి కిట్టయ్య.
పాట పాడుతుంది, నువ్వు డాన్స్ చెయ్యి. ఓకే.
చేసిన మా దేవసేన
పాల డబ్బా పాలివ్వండి.
సరే ఇంకోటి పాడతా సరేనా? అమ్మాని డాన్స్ చేయాలి, బ్రేక్ డాన్స్ చేయాలి.
బ్రో బ్రో వెనక్కి రా బ్రో.
అమ్మాని పిలిచి పిలిచి నన్ను.
డాన్స్ చెయ్యి. అమ్మాయి మే.
పిలిచి నన్ను నన్ను అమ్మా అని ఒక్కసారి పిలిచి నాన్న.
కాదు, మీరు బాహుబలిలో ఉండుంటే
మీరు కాదు, నువ్వు
బాబు, నువ్వు బాహుబలిలో ఉండుంటే నువ్వు తమన్నాను సెలెక్ట్ చేసుకున్నాడు, అనుష్కను సెలెక్ట్ చేసుకున్నాడు?
నిన్ను
నేను అనుష్కనే సలహా చేసుకున్నాను.
ఏం చేసావు? రమ్యకృష్ణ.
అంటే అనుష్కనే నాకు సలహా చేసుకుందాం అనుకున్నాను. ఆ ఛాన్స్ నాకు ఇవ్వలేదు.
సరే, బాహుబలిలో ఇరుక్కుప్ప పాట తెలుసా? దానికోసం చేయాలబ్బా.
ఒరే ఇది సంచి గోల.
సామాజిక ఇరుక్కుప్ప పాట.
ఒళ్ళంతా వీల వీరా.
సరే, ఫైనల్ గా మైకేల్ జాక్సన్ ఎట్లా చేస్తాడు? Immediate dangerous.
Moon walk.
Krishnakanth sir Michael Jackson వచ్చారన్నమాట. అందరూ చూడండి.
Prabhudeva mix.
దీన్ని ఈ స్టెప్ ఏమంటారు?
దించక రోజా.
కోమిస్గా.
ఆయన dancer.
Rap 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 rap.
Dance నేర్చుకున్నాను డాన్స్.
Break dance.
Okay, ఈ డాన్స్ పేరేంటి?
నా డాన్స్ కూడా ఎలాంటి డాన్స్ చిన్నప్పుడే నేర్చుకున్నాను.
శ్రీ విద్య.
ఒట్టకాయలు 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 ఒట్టకాయలు.
వరంగల్ రాజు మాస్టర్, అది వరంగల్ రాజు మాస్టర్ మా గురుగారు.
సరే, అమ్మ
నవరసాలు చెయ్యి, నవరసాలు.
నవరసాలు చేయాలి, ఓకేనా? మీరు హీరోగా చేస్తా అంటున్నారు కాబట్టి హీరో ఆడిషన్స్ ఏమంటారు తెలుసా?
వరంగల్ ఒట్టకాయలు తింటావా?
ఆ నవరసాలు చేయాలంటారు. సరే, నవరసాలు చంటి కుర్రాడు నవరసం చేయబోతున్నాడు. కోపంగా ఫేస్ కట్టు, కెమెరా చూసి పెట్టాలి. ఫేస్ కట్టు, కోపం ఒక్కొక్కరిని కాదు చేతాను, 100 మందిని ఒక్కసారి పంపించు.
డైలాగ్ చెప్పమను ఒక్కొక్కడిని.
కోపంగా చెప్పండి.
కోపం రాదు చంటబ్బాయికి.
షేర్ ఖాన్
ఇప్పుడు నవ్వుకుంటుంటాడు. ఒక్కొక్క
వాడు ఫోన్ లేదు,
Phone Sher Khan phone.
phone లేదు.
లవడగాని.
ఏ దేవు ఎక్కడున్నాడు షేర్ ఖాన్?
రాజమౌళి కూడా పెట్టలేదు ఫోన్ సీన్.
కత్తి లోపల నుంచి.
లోపల నుంచి కింద ఉంది కత్తిది.
స్టార్ట్ చెప్పండి.
కత్తి తీ, నీ కత్తి తీ.
ఏ షేర్ ఖాన్,
నీ కత్తి తీ.
ఏ బాబు, ఏ
ఏమన్నా?
నీ జిప్పుది.
కాలబా, ఏ షేర్ ఖాన్,
బ్రో ఆరో వేలుది ఒకసారి.
ఏ షేర్ ఖాన్,
సైలెన్స్ అబ్బా, డైలాగ్ చెప్తున్నాడు. ఒక్క నిమిషం సీరియస్ గా చెప్పండి. ప్రీతి సైలెన్స్ చెప్పండి.
ఏ షేర్ ఖాన్, షేర్ ఖాన్. 10 మంది 100 మంది ఒక్కసారి కాదు,
100 వంటకాయలు.
100 మంది ఒకసారి రమ్మని చెప్పు.
ఒక్కొక్కళ్ళతోటి కాదు.
షేర్ ఖాన్ ఒక్కరిని కాదు, 100 మంది ఒకసారి రమ్మని చెప్పు. నేను రెడీ.
రెడీ దేనికి?
సరే, ఇంకో ఇప్పుడు బాధగా చెప్పాలి. ఇదే డైలాగు నవరసాల్లో బాధ.
నవరసల బాధ.
బాగా.
షేర్ ఖాన్ ఒక్కసారి.
ఓ తోడు షర్టుకు తోడు, ఆ షర్టుకు తోడు.
Romance romance.
రుచుకో చెత్తోటి. ఏడురా.
ఏది?
ఇప్పుడు తీరా కిసిక్.
రావట్లేదా? రావట్లేదా?
యాక్టింగ్ చేసేటప్పుడు ఇటే చూడాలి. యాక్టింగ్ చేసేటప్పుడు
కెమెరా వైపు చూడు, కెమెరా వైపు చూడు, కెమెరా వైపు చూడు.
డిస్టర్బ్ కావద్దు.
వాళ్ళు ఏదో అంటున్నారు అన్న
వాళ్ళు వినొద్దు అవన్నీ.
డిస్టర్బ్ కాదు.
అట్లనే అంటారు.
చుట్టూ ఎంతమంది నువ్వు డైలాగ్ చెప్పాలా?
అందరు అట్లనే.
ఫేమస్ అవుతావు నువ్వు.
సరే, ఇప్పుడు రొమాంటిక్ గా చెప్పాలి డైలాగ్. రొమాంటిక్ గా,
వేస్ట్.
రొమాంటిక్ గా చెప్పాలి ఇదే డైలాగ్.
ఒక్కసారి కమెంట్ అయితే నా మాట నేనేమన్నా.
సీతాభాగ్య సినిమాలో డైలాగ్ చెప్పు.
రొమాంటిక్, రొమాంటిక్ గా,
రొమాన్స్ అంటారా?
ఒక్కసారి కమెంట్ అయితే నా మాట నేనేమన్నా.
రొమాంటిక్ గా.
రొమాంటిక్ రా.
నేను చేస్తా ఉండు.
ఒకసారి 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 కమెంట్ అయితే నా మాట నేనేమన్నా.
అరే
పిచ్చి
ఉపేంద్ర అత్తాను ఒకసారి ఒకసారి.
రొమాంటిక్ గా చెప్పాలి ఒకసారి కమెంట్ అయితే.
రొమాంటిక్ మా రొమాంటిక్ ఏంటి?
రొమాంటిక్ అంటే
రొమాంటిక్ అంటే తెలుగులో
ఓ నీకు రాట్లే.
రొమాన్స్ అంటే శృంగారం.
శృంగారం.
ఒక్కసారి కమెంట్ అయితే నా మాట.
పాలు డబ్బా తాగే కుర్రోడు బీడి డబ్బా తాగుతాడా?
అటువంటి నా కోసం ఇంతమంది వచ్చారంటే మీరంతా అంత ఎక్కడి నుంచి వచ్చావు నువ్వు? నా కోసం వచ్చావంటే అంటే ఏంటి? నన్ను ఎత్తుకుని
మీకోసం
అంటే మా తమ్ముడు హీరో అయిపోయాడు, మా తమ్ముడు హీరో అయిపోయాడు.
వచ్చావంటే ఏదో ఎవరికి రాదు ఆ ఛాన్స్. నన్ను ఎంతో మంది కూడా ఒక ఫేమస్ చేశారు. మీరందరూ నువ్వు చెప్పారంటే అదృష్టం ఉండాలి. నువ్వు రావాలంటే అదృష్టం ఉండాలి.
అదృష్టం అవ్వాలా?
నా కోసం వచ్చావు కదా. ఫస్ట్ చెప్తా దేశములో వైశాలి ఆ దుంపలు తిని దుంపలు మైండ్ తప్పింది నీకు. వైశాలి నా కోసం వస్తున్నా రావా? వస్తున్నా రావా? నువ్వు రాకోసం నీ ఉంటే నేను వెళ్ళిపోతాను. ఆ దుంపలు తిని మైండ్ తప్పింది. పదండ్రా, అది రాదు.
బెంగాలీ
వైశాలి వస్తున్నా రావా?
వచ్చిందిరా తమ్ముడు, నీ కోసం వచ్చింది, నీ కోసం వచ్చిందిరా.
అన్నా
శ్రీ చాలే చాలే.
నిన్ను నీ లవ్ చేస్తలేదు. ఆ డైలాగ్ నువ్వు చెప్పాలా?
ఇంక చాలే, ఇంక చాలే.
నేను
నేను లవ్ చేయట్లేదు.
మరి ఏంటికి నిజంగా లవ్ చేస్తున్నావు?
లవ్ అవ్వదు అంటే
దేనికి వచ్చావు నువ్వు?
మరి దేనికి వచ్చావు?
దేనికి వచ్చి ఇక్కడికను? నువ్వు నా దగ్గర దేనికి వచ్చావు నువ్వు?
అదొకటే డైలాగు. ఎలా ఉన్నా మంద నాన్న పందుల గుమ్ముకొస్తుంది, సింహం సింగల్కి వస్తుంది.
మందడంగా వచ్చా.
చూశారు కదా,
నాన్న పందుల గుమ్ముకొస్తుంది, సింహం సింగల్కి వస్తుంది.
Thank you so much, thank you. వందనాలు.
చూసావు కదా
నీకు
వందనాలు.
తమ్ముడు, నువ్వు హీరో అయిపోయావురా. ఒరే హీరోయిన్ వచ్చిందిరా నీకోసం.
హీరో హిన్ అంట, హీరో అన్నాడు, హిన్ అన్నాడు. Thank you, thank you, bye.
తమ్ముడు హీరోయిన్ నీకోసం వచ్చింది. తమ్ముడు నువ్వు హీరో అయిపోయావురా.
Happy journey.
1000 కోట్లు పక్కా ఇద్దరు హీరోయిన్.
Hero hero.
నువ్వు ఫేమస్.